ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజల ప్రభుత్వమని నందిగామ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య అన్నారు. ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రజా సమస్యలను తెలుసుకున్నారు. NTR జిల్లా కంచికచర్ల మండల కేంద్రమైన కంచికచర్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రజలు తమ సమస్యలను, వినతులను ఎమ్మెల్యే సౌమ్యకు అందజేశారు. వినతులు స్వీకరించిన ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రజల ప్రభుత్వమని, ప్రజల సమస్యలు నేరుగా తెలుసుకునేందుకు కూటమి ప్రభుత్వం ప్రజా దర్బార్ నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రజలు తమ సమస్యలను ఎమ్మెల్యే అధికారుల దృష్టికి తీసుకువచ్చేందుకు ప్రజా దర్బార్ ఎంతగానో దోహదపడుతుందని తెలిపారు. మండలంలో క్షేత్రస్థాయిలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను గుర్తించి వాటిని పరిష్కరించేందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య అన్నారు.
సారు స్థానిక ఎమ్మెల్యేలు వారంలో ఒకరోజు తప్పకుండా ప్రజా దర్బార్ నిర్వహించాలి. ప్రతి మండలాల్లో కూడా వారానికి ఒక రోజు మరి ఈ దర్బార్ నిర్వహించాలని చెప్పి ఆదేశించడంతో ఈరోజు మన కంచికచర్ల మండలంలో మండలానికి సంబంధించి మరి కంచికచర్ల పట్టణంలో ప్రజా దర్బార్ నిర్వహించామండి. ప్రజలు కూడా చాలా అనూహ్య స్పందన చూపించారు. ముఖ్యంగా సమస్యలు, స్థానిక సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇళ్ల స్థలాల సమస్య కానీ, గృహ ఏదైతే ఇల్లు కావాలని చెప్పి, అదేవిధంగా కొంతమంది రోడ్లు, డ్రైన్స్ గురించి మాకు వినతి పత్రాలు ఇవ్వటం జరిగిందండి. మరి ఎప్పుడూ కూడా తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం. గత ఐదు సంవత్సరాల్లో మీరు చూశారు, ముఖ్యమంత్రి ఏ రోజు కూడా ప్రజల మధ్యకు రాలేదు. ఎప్పుడన్నా ఏదైనా సందర్భంలో ప్రజల మధ్యకు వచ్చాడంటే అతను మొత్తం కూడా సెక్యూరిటీతో అదేవిధంగా పరదాలతో వచ్చేవాడు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కూడా మొత్తం కూడా ప్రజలు గమనిస్తున్నారు. మొన్న వరదలు వచ్చినప్పుడు ఏ విధంగా సాక్షాత్తు సీఎం గారు బురదలో నడిచారో, పది రోజులు కలెక్టరేట్లో ఏ విధంగా ఉండి మరి విజయవాడలో అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసి అతి తక్కువ సమయంలో ఆ విపత్తుని మరి విపత్తు నుంచి ప్రజల్ని బయటకు తీసుకొచ్చారు మనం చూసాము. అదేవిధంగా ఎమ్మెల్యేస్ కానీ మంత్రులు కానీ ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండాలి, ప్రజల సమస్యల్ని మీరు వినాలి, ప్రజలకి అందుబాటులో ఉండాలని చెప్పి ఈరోజు గవర్నమెంట్ ఆదేశించడం. ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ ప్రజా దర్బార్ జరుగుతుందండి. వారంలో ఒక రోజు ఒక మండలానికి కేటాయించాలి. మరి ఈ నెలలో మొత్తం కూడా మేము నాలుగు రోజులు షెడ్యూల్ వేసుకున్నాం, నాలుగు మండలాలకి. అది షెడ్యూల్ కూడా మేము విడుదల చేయడం జరుగుతుంది. తప్పకుండా ప్రజలకు మేము ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాం, ప్రజల సమస్యలకి మేము ఎప్పుడు కూడా అండగా ఉంటాం. అదేవిధంగా మొన్న ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా మండలానికి ఐదు కోట్లు కేటాయించడం జరిగింది. ఈ ఐదు కోట్ల ద్వారా సిమెంట్ రోడ్లు వేసుకోవడం చెప్పడం జరిగింది గవర్నమెంట్. ఇప్పటికే మొత్తం కూడా శాంక్షన్ అయిపోయినాయి వర్క్స్ అన్ని. ఇది కూడా మేము పండుగ వాతావరణం లాగా పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై ఒకటి వరకు కూడా ఇది ఒక పండుగ వాతావరణంలో అన్ని గ్రామాల్లో కూడా ఈ శంకుస్థాపన కార్యక్రమాలు చేసుకుంటామండి. పెన్షన్ కూడా మన బాబు గారు ఏదైతే హామీ ఇచ్చారో మూడు వేల నుంచి నాలుగు వేలు వస్తూనే మా గవర్నమెంట్ వస్తూనే మరి పెంచడం జరిగింది. వికలాంగులకు ఆరు వేలు, శాశ్వత వైకల్యానికి పదిహేను వేలు దాకా ఇస్తున్న ఘనత మరి ఎన్డీఏ కూటమిదండి. ఈరోజు ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. వంద రోజుల్లోనే మంచి కార్యక్రమాలు మరి చేయటం జరిగింది. మొన్న మేము వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమం విజయవంతంగా చేశాము. మరి తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రానికి మంచి భవిష్యత్తు రాబోతుందండి. ముఖ్యంగా రోడ్లు, డ్రైన్స్, రహదారుల మీద గవర్నమెంట్ పూర్తిగా దృష్టి పెట్టింది. అదేవిధంగా మొన్న వరద బాధితులకు కూడా పూర్తిగా అండగా ఉంది ప్రభుత్వం. పంట నష్టాన్ని కూడా ఆల్రెడీ విడుదల చేసింది. అదేవిధంగా ఇల్లు మునిగిపోయిన వాళ్ళకి మరి
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.